ఎంతకాలం ఉచిత పథకాలిస్తూ పోతారు, ఉపాధి కల్పించలేరా అని సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించింది. ఎనభై ఒక్క కోట్ల మందికి ఉచితంగా లేదా సబ్సిడీపై రేషన్ అందజేయడంపై సుప్రీంకోర్టు ఆశ్చర్యాన్ని వ్యక్తం చేసింది. ఎంతకాలం ఉచితంగా వస్తువులను ఇస్తారని కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించింది. ఈ వలస కార్మికులకు ఉపాధి అవకాశాలు, సామర్థ్యాల పెంపుదలపై మనం ఎందుకు పని చేయకూడదని కోర్టు గట్టిగానే అరుస్తోంది. కోవిడ్ దగ్గర నుండి వలస కార్మికులకు ఫ్రీ రేషన్ ఇస్తున్న విషయాన్ని గుర్తు చేస్తూ వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించి నైపుణ్యాలపై శిక్షణ ఇవ్వవలసి ఉందని పేర్కొంది. జాతీయ ఆహార భద్రతా చట్టం రెండు వేల పదమూడు కింద ఎనభై ఒక్క కోట్ల మందికి ఉచితంగా గాని రాయితీపై గాని రేషన్ పంపిణీ చేస్తున్నామని కేంద్ర ప్రభుత్వం ధర్మాసనానికి తెలిపింది. కేంద్రం మాటలు విన్న ధర్మాసనం ఆశ్చర్యపోయింది. పన్ను చెల్లింపుదారులనే విడిచిపెట్టారు అంటూ వ్యాఖ్యానించింది. కోవిడ్ సమయంలో వలస కార్మికుల సమస్యలపై సుమోటోగా చేపట్టిన వ్యాజ్యంపై సోమవారం అత్యున్నత ధర్మాసనం విచారణ జరిపింది. ఓ స్వచ్ఛంద సంస్థ తరఫున న్యాయవాది ప్రశాంత్ భూషణ్ వాదనలు వినిపించారు. కోవిడ్ సమయంలో ఈ స్టెమ్ పోర్టల్లో పేర్లు నమోదు చేసుకున్న వలస కార్మికులకు కూడా ఫ్రీగా రేషన్ ఇచ్చారంటూ దాన్ని కొనసాగించాలని కోరారు. దీనిపై సుప్రీంకోర్టు స్పందించింది.
ప్రభాత సూర్యుడు జాతీయ తెలుగు దినపత్రిక. ప్రతి అక్షరం నిజం వైపు, నిజం దాగదు, వార్త ఆగదు.